Hello my dear friends, మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి అనపగింజల పులుసు. మనకి చాలామందికి అనపగింజలు ఎందుకు తినాలి అని అనుకుంటా ఉంటాము. బట్ ఇవి అనపగింజలు ప్లస్ పచ్చి బఠానీ రెండు వేసాను. అనపగింజలు నిజంగానే మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది తెలిసిన వాటి బెనిఫిట్స్ నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆరోగ్యానికి చాలా మంచిది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, షుగర్స్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది. ఇది సంతానలేమికి కూడా పరిష్కారం. చూసేద్దామా, మనం కర్రీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేయండి. అనపగింజలు, ఆనియన్, టమోటో, వెల్లుల్లి తీసుకోవాలి. నేను మా కుక్కర్ యొక్క చరిత్ర చెప్తా చూడండి. ఎందుకక్క కుక్కర్ మధ్యలో లైన్ ఉందనుకుంటున్నారా? ఆ కుక్కర్లో ప్లేటు ఇరుక్కుపోయిందండి. దాన్ని తీసే క్రమంలో స్క్రూ డ్రైవర్తో తీసేటప్పుడు ఇలా గీత అయ్యింది అంతే. మనము కర్రీలో ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న వెంటనే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చూసారా, ఇప్పుడు నా ఫేస్ చూపిస్తాను. నిద్ర లేచాను కదా, ఇప్పుడు అరౌండ్ 6:30 అవుతుంది. పాప ఏమో స్నానం చేసుకున్నాడు అయిపోయింది. బాబు నిద్ర లేచి టీవీ చూస్తున్నాడు. ఓకే, కర్రీలోకి వెళ్ళిపోదాం. నీ కబుర్లు నిలిపోయాక్క అని చెప్తారు కదా, అందుకని ఆనియన్స్ వేడెక్కాక టమోటా వేసేయాలి. టమోటా వేసిన వెంటనే ఏం చేయాలక్క అంటారా? టమోటా ఫ్రై అయిన వెంటనే మనం వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసి నీట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసే క్రమంలోనే మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. చాలామంది ఉప్పు వేసుకోరు. మనము ఫ్రై చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకుంటేనే దాని టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. మనము ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు మనము నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బఠానీ, అనపగింజలు రెండు వేసి మనం 2 to 3 minutes వరకు మనం ఫ్రై చేసుకుంటే చాలు. ఏమక్క మళ్ళీ మార్చేసావంటారా? మేము అన్నం వంపుకొని తింటాము. నేను కుక్కర్లో పెట్టేది నాకు చాలా నచ్చదు, రైస్ కుక్కర్లో కూడా పెట్టాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల మిరప్పొడి, ధనియాల పొడి వేసి వాటర్ చల్లుకుంటూ, నిజంగానే చాలామందికి టేస్ట్ ఎందుకు ఉండదు తెలిసిన కూర కారం వాసన వస్తుంది. ఆ విధంగా వాసన రాకుండా ఉండాలంటే కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ అట్లీస్ట్ 5 to 6 minutes వరకు హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి ఎటువంటి స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఈ విధంగా మనము ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా కొత్తిమీర, ముందు కాలంలో కొత్తిమీర ఇంట్లో కొత్తిమీర మనం ఒలుస్తుంటే బయటికి స్మెల్ వచ్చేది, అంత స్మెల్గా ఉండేది. ఇప్పుడు ఎక్కడుంటుంది చెప్పండి? ఇది హైబ్రిడ్ కొత్తిమీరే. ఈ విధంగా మనం గింజలు మునిగే వరకు వాటర్ పోసి 3 విజిల్స్ పక్కా పెట్టుకోవాలి. అదే మనం 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక్క విజిల్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కూర ఎంత రుచిగా ఉంటుంది తెలిసిన. చూసేయండి ఎంత రుచిగా ఉందో. మీకోసం మరొక సామెత చెప్పేదా? అమ్మలు తాగేవాడికి మీసాలు వత్తేవాడు ఒక్కడంట. మీకు ఇది నచ్చితే సబ్స్క్రైబ్, లైక్.